ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. గోల్నాక డివిజన్ అభివృద్ధి తమ ధ్యేయమని కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. శుక్రవారం గోల్నాక డివిజన్లోని పలు బస్తీలలో ఆమె పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జీహెచ్ఎంసీ 2 కోట్ల బడ్జెట్ ను ఇచ్చిందని, ఆ బడ్జెట్ తో మరింత అభివృద్ధి చేసుకుంటామని ఆమె తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రత్యేక బడ్జెట్ ను గోల్నాక డివిజన్ కోసం తీసుకువచ్చి ఎంతో అభివృద్ధి చేసుకున్నామని, ఈ బడ్జెట్ తో మరింత అభివృద్ధి చేసుకుంటామని తెలిపారు.
నమస్కారం. ఈరోజు మా గోల్నాక డివిజన్లో ప్రతి ఒక్క బస్తీ ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో అన్నీ తీరిపోయాయి. రోడ్లు సమస్య కూడా ఎక్కడ లేవు. ఇంకా కొన్ని కొన్ని దగ్గర ఉన్నాయి. అది కూడా ఎస్టిమేషన్ పెట్టాము. అది కూడా త్వరలోనే అవుతుంది. ఇంకా ముఖ్యంగా ఈరోజు మా శంకర్ నగర్లో, గోల్నాక డివిజన్లో శంకర్ నగర్లో డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. ఈరోజు మాకు చెప్పారు. అప్పటికప్పుడు రోహిత్ సార్ని పిలిచి అది ఎస్టిమేషన్ పెట్టాము. 2 డేస్లో మాకు ఇస్తా అన్నారు. అది కూడా క్లియర్ అవుతుంది. ఇంకేమైనా సమస్యలు ఉంటే మా దగ్గరకు వచ్చి, మా ఆఫీస్ ఇక్కడే, మా దగ్గరకు వచ్చి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. మేము త్వరలోనే తీరుస్తాము. ఇంకా అసలు ఏం సమస్య లేదు. ఇంకేమైనా సమస్య ఉంటే చెప్పండి. Thank you.
Shankar నగర్లో డ్రైనేజ్ సమస్య ఉన్నది. ఆ సమస్యకు సంబంధించి స్థానిక బస్తీ పెద్దలు, బస్తీ కమిటీ సభ్యులు రాజు మరియు స్థానికులు మాకు వచ్చి చెప్పడం జరిగింది. ఆ సమస్యని పరిష్కరించాలని అధికారులకు చెప్పడం జరిగింది. వాళ్ళ అధికారులను పిలిచి ఎస్టిమేషన్లు కూడా వేయడం జరిగింది. 1-2 డేస్లో ఆ ఎస్టిమేషన్లు ఇస్తే అవి కూడా సబ్మిట్ చేసి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తాం. అదేవిధంగా జిహెచ్ఎంసీలో కార్పొరేటర్కి సంబంధించినటువంటి 2 కోట్ల బడ్జెట్ను కూడా సీసీ రోడ్ల కోసం మనం వాడుతున్నాము. ప్రతి బస్తీలలో కూడా సీసీ రోడ్లు ఇప్పటివరకు చాలా మట్టుకు వేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మా ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మ్యాక్సిమం అన్ని బస్తీలలో కూడా, మా డివిజన్లో ఉన్నటువంటి బస్తీలలో అన్నింటిలో కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థను కానీ తీర్చడం జరిగింది. అక్కడక్కడ కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి ఈ సీసీ రోడ్ సమస్యలను కూడా తొందరలోనే ఆ పరిష్కారం చేస్తాము. తప్పకుండా పెండింగ్ ఉన్నటువంటి సీసీ రోడ్లని ప్రతి బస్తీలలో వేసి తప్పకుండా ప్రజల పక్షాన నిలబడతాం. ప్రజలకు సమస్యలు లేని డివిజన్గా గోల్నాక డివిజన్ని రూపొందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ హామీ ప్రకారము అరాచకము లేకుండా అభివృద్ధితో గోల్నాక డివిజన్ ముందుకు వెళ్తాం. తప్పకుండా డివిజన్ అభివృద్ధి మా లక్ష్యం. డివిజన్ అభివృద్ధి చేయడమే మా ధ్యేయంగా మేము ముందుకు వెళ్తాం. స్థానిక ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాలని, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా బస్తీలలో కానీ కాలనీలలో కానీ బస్తీ పెద్దలు, కాలనీ పెద్దలు ఎవరైనా సరే ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురాని, తప్పకుండా సమస్యను పరిష్కరించి ప్రజల పక్షాన నిలబడతామని మీకు హామీ ఇస్తున్నాం.